అందరికీ జైభీములు. నా పేరు వడ్లమూరి కృష్ణ స్వరూప్, దళిత బహుజన పార్టీ జాతీయ కమిటీ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో పోలీసు విభాగంలో చాలా భయంకరమైన కుల దురహంకారం పనిచేస్తుంది. ఎస్సీ ఎస్టీ పోలీస్ ఆఫీసర్ల పట్ల, ఇతర సిబ్బంది పట్ల, దళిత అధికారుల పట్ల ఉన్నత పోలీస్ అధికారులు తీవ్రమైన వేధింపులు, అణచివేత, కుల వివక్షత చూపిస్తున్నారు. ఇందులో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అశ్వారావుపేట పోలీస్ స్టేషన్లో నీతి నిజాయితీతో ఎంతో రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా విధులు నిర్వహిస్తున్నటువంటి దళిత SI శ్రీరాముల శ్రీనివాసు గారిని కుల వేధింపులు కుల వేధింపులకి పాల్పడి ఆ స్టేషన్లో ఉన్న ఎప్పుడో పదేళ్ల బట్టి పాతుకుపోయిన ఇతర పోలీస్ సిబ్బంది, ఆ ఇతర ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్స్, ఆ పోలీస్ స్టేషన్ యొక్క సబ్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి నాయకత్వంలో వీళ్ళందరూ కూడా తీవ్రమైన వేధింపుల్ని పాల్పడి చివరికి ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితుల్లో తీసుకొచ్చారు. జూన్ ముప్పై తారీఖుని దళిత SI శ్రీరాముల శ్రీనివాస్ గారు ఆత్మహత్య చేసుకొని జరిగిన సంఘటన జరిగింది. చివరికి ఆయన హాస్పిటల్లో డైన్ డిక్లరేషన్, మరణవాంగ్మూలం కూడా ఇవ్వడం జరిగింది. సిఐ జితేందర్ రెడ్డి, ఇతర పోలీసులు నన్ను ఎంతో మానసికంగా, సామాజికంగా అణిచివేసి కుల వేధింపులకి గురి చేసి నేను చనిపోవడానికి కారణం వీళ్ళే అని చెప్పి మరణ వాంగ్మూలం కూడా ఇవ్వడం అంటే అత్యంత పరిస్థితులు, దారుణమైన పరిస్థితులు, హేయమైన పరిస్థితులు తెలంగాణ పోలీసు విభాగంలో ఉన్నాయనే విషయం అర్థమవుతుంది. ఈ వేధింపులకు పాల్పడిన జితేందర్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి మావోడు, సీఎం రేవంత్ రెడ్డితో చెప్పి నీ ఉద్యోగం తీసేస్తా, నిన్ను పోయి నిన్ను రోడ్డు మీద నిలబెడతా, కూలి పని చేయిస్తా, మేము చెప్పినట్టు వినకపోతే అని చెప్పి రకరకాలుగా వేధింపులు చేయడం జరిగింది. అశ్వారావుపేట ప్రాంతంలో ఈయన ఎంతో నిజాయితీగా పనిచేసి ఎటువంటి కరప్షన్ కానీ ఎటువంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటా చట్టపరంగా విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాస్ గారికి చివరి చావే గతి అయింది. మరి అవినీతికి పాల్పడి అన్యాయాలు చేస్తూ కోట్ల రూపాయలు అక్రమార్జన చేస్తున్న అశ్వారావుపేట సిఐ జితేందర్ రెడ్డి, ఇతర సిబ్బంది పరిస్థితి ప్రమాణంగా ఉన్న పరిస్థితి నడుస్తుంది. ఇలాంటి ఘటన జరగడం యావత్తు సభ్య సమాజానికి సిగ్గుచేటుగా భావించాల్సిన ఉంది. మరి నేటికి కూడా ఈ మోడర్న్ సొసైటీలో, ఆధునిక సమాజ సమాజంలో ఇప్పటికి కూడా దళిత జాతుల మీద కుల వేధ కుల వేధింపులకి పాల్పడడం, చివరికి ఆత్మహత్యలు చేసుకొని చనిపోయే పరిస్థితులు, ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఈ మొత్తం సమాజం బాధ్యత వహించాలి. ఆయన మృతుడు శ్రీనివాస్ గారు ఆ జిల్లా ఎస్పీకి, ఈ రాష్ట్ర డీజీపీ కూడా ఉన్నత పోలీసు అధికారులకి ఫిర్యాదు చేసినా నా మీద ఇలా వేధింపులు జరుగుతున్నాయి, నన్ను రకరకాలుగా హింసిస్తున్నారు, నా విధులు సక్రమంగా చేసుకోనివ్వట్లేదు అని ఫిర్యాదు చేసిన వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదు. మరి నిజంగా వాళ్ళంతా పట్టించుకుంటే, శాఖాపరమైన విచారణ చేసి బాధ్యుని చట్టపరంగా శిక్షించుంటే ఈరోజు ఎంతో భవిష్యత్తు విలువైన శ్రీరాముల శ్రీనివాస్ గారి భవిష్యత్తు జీవితం నిలబడేది. ఈ పోలీసు ఉన్నతాధికారుల యొక్క నిర్లక్ష్యం, వాళ్ళ యొక్క వివక్షత వల్లనే ఈరోజు నిండు ప్రాణం పోయింది. ఈ ఈ ఘటనకి, ఈ ఈ కుల వేధింపులకి, శ్రీనివాస్ యొక్క మరణానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలి. రాష్ట్ర పోలీసు బాధ్యత పిలువబడుతున్నటువంటి రాష్ట్ర డీజీపీ బాధ్యత వహించాలి. ఆ జిల్లా ఎస్పీ బాధ్యత వహించాలి. వీళ్ళెవరు కూడా పట్టించుకోవట్లేదు. తన భార్య, తన బంధువులు కంప్లైంట్లు ఇస్తే మరణ వాంగ్మూలం కూడా మృతుడు చెప్పినా సరే, డైన్ డిక్లరేషన్ ఇచ్చినా కూడా సరైన యాక్షన్ తీసుకోలేదు. ఎఫ్ఐఆర్లు కూడా సరైన సెక్షన్ పెట్టుకుంటా చాలా నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారు. యావత్తు తెలంగాణ పోలీసు యంత్రాంగం కంప్లీట్గా దళితులకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడు, మంత్రులు మాట్లాడరు. హోం హోమ్ హోమ్ డిపార్ట్మెంట్ అయితే ఎవరిని పెట్టలే, అది కూడా ఆయన రేవంత్ రెడ్డి చేతిలో, ఆయన జోబులో పెట్టుకున్నాడు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. ప్రజాపాలన పేరుతో దళితుల మీద ఆత్మహత్యల సంఘటనలు చేసే పాలన మారిపోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడట్లేదు. ఏదో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడు, మరి ఎస్సీ ఎస్టీ మంత్రులు మాట్లాడరు, సోయలేదు. రాష్ట్రంలో ఒక పోలీస్ అధికారులు చనిపోతున్నా కూడా దిక్కుముక్కులేని పరిస్థితి నడుస్తుంది. ఎవరూ మాట్లాడట్లేదు. ఎంతసేపు ప్రతిపక్ష పార్టీల్ని, విపక్ష పార్టీలు ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని ఏ విధంగా కాంగ్రెస్ అధికార పార్టీలో కలుపుకోవాలనే చిల్లరి రాజకీయ ఎజెండా తప్ప ఈ రాష్ట్రంలో శాంతి భద్రత సమస్య కానీ, రాష్ట్రం యొక్క పరిస్థితి కానీ, పాలన దాని మీద కూడా ఏమాత్రం పట్టులేదు. ఈ ముఖ్యమంత్రికి కానీ, ఈ మంత్రిమండలి కానీ సిగ్గుండాలి. నీకు ప్రజలు ఓట్లేసి గెలిపించింది మీ ప్రభుత్వానికి ప్రజలను చావడం కోసమా? రాష్ట్రంలో అతి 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 విలువైన పోలీసు విభాగంలో ఏం జరుగుతుందో తెలవదా? మీడియా మీడియాలో పెద్ద కథనాలు వస్తున్నాయి. దళిత ఆఫీసర్ల మీద, పోలీస్ ఆఫీసర్ల మీద వేధింపులు జరుగుతున్నాయి, పట్టించుకోండి ఎవరు మాట్లాడట్లేదు. దీనికి కారణం కేవలం కుల వివక్షత మాత్రమే. తెలంగాణ సమాజంలో ఒక బలమైన దళిత రాజకీయ పోరాటం లేదంటే దళిత తిరుగుబాటు రాకపోవడం వల్ల మా సిగ్గుమాలిన ఎస్సీ ఎస్టీ దళిత ఎమ్మెల్యే మంత్రులు సిగ్గుమాలిన వెధవలంతా కూడా సచ్చుబడి కనీస చైతన్యం లేకుండా ఈ ప్రభుత్వానికి బ్రోకర్లుగా పనిచేస్తూ బానిసలుగా పనిచేయడం వల్ల వాళ్ళు అసెంబ్లీ బయట కూడా కనీసం దళిత భవిష్యత్తు పట్ల, దళితుల యొక్క ప్ర మాన ప్రాణాల పట్ల, వారికి శాంతి భద్రతల సమస్య పట్ల కనీసం స్పందించలేకపోవడం వల్ల దళిత ప్రజా ప్రతినిధులందరూ కూడా వాళ్ళ బతుకును కూడా కనీసం స్ప గళ విప్పలేకపోవడం వల్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులకి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రాష్ట్ర డీజీపీకి భయం లేకుండా పోయింది. కాబట్టి మేము దళిత బహుజన పార్టీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. శ్రీరాముల శ్రీనివాసు చనిపోవాలంటే ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలా? బాధ్యుల్ని, సంబంధించిన సెక్షన్ని కేసులు నమోదు చేసి తక్షణం అరెస్టు చేయాలని, మొత్తం అశ్వరావుపేట పోలీస్ సిబ్బందిని నిర్దాక్షిణ్యంగా డిస్మిస్ చేయాలని, వాళ్ళ సర్వీస్ని రిమూవ్ చేయాలని, ఎస్సీ ఎస్టీ యాక్ట్తో పాటు టీనా టూ కింద కూడా కేసులు నమోదు చేసి అరెస్ట్ చేసి కఠిన శిక్షణ శిక్షలు విధించాలని ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా స్పందించండి. ఈ రాష్ట్రంలో ఉన్న దళిత సమాజానికి, దళిత బాధిత సమాజానికి మేము దళిత్ బహుజన పార్టీగా పిలుపునిస్తున్నాం. కుల వేధింపులకు పాల బాధపడుతున్న బాధిత సమాజం, మీరు మీ మీ ప్రాణాలని పోగొట్టుకోవద్దు. మీరు ఆత్మహత్యలు చేసుకోవడం ఏంటి? మిమ్మల్ని ఎవరైతే ఆధిపత్య కులాలు, దోపిడీ కులాలు, అగ్ర కులాల దురహంకార శక్తులు, అది పోలీస్ విభాగమైనా, రెవెన్యూ విభాగమైనా, ఏ ప్రభుత్వ విభాగమైనా, ఏ రంగాల్లో ఉన్నా వాళ్ళ మీద మీరు తిరగబడండి. రాజ్యాంగం చెప్తుంది, ఆత్మరక్షణ కోసం తెగించినా నేరం కాదు, అది చేయండి. అంతే తప్ప మీ విలువైన ప్రాణాలని మీరు తీసుకొని ఆత్మహత్యలు లేక కాబట్టి రక్షణ కోసం, సోషల్ జస్టిస్ కోసం, ఆత్మగౌరవం కోసం తెలంగాణలో ఉన్న దళిత దళిత్ బహుజన సమాజం అంతా కూడా ప్రతిఘటన పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఈ దళిత SI శ్రీనివాస్ గారి విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించ స్పందించకపోతే మేము మంత్రిమండలి మీద, ఈ రాష్ట్ర డీజీపీ డీజీపీ మీద సంబంధించిన అధికారులు అందరి మీద కూడా మేము ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. ఖచ్చితంగా దళితులు మేము సంఘటితంగా చేసుకొని ఆత్మరక్షణ కోసం మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఈ విషయంలో ముఖ్యంగా దళిత ఈ ఎస్సీ ఎస్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు నోరు విప్పండి. మీకేమాత్రం సోయి ఉంటే, మీరు దళిత ప్రజాప్రతినిధుల్లో వచ్చారని కనీసం సిగ్గుంటే మాట్లాడండి. దళిత సమాజంలో అన్యాయం జరుగుతుంది. ఒక పోలీస్ ఆఫీసర్కే చనిపోతే దిక్కులేని పరిస్థితుల్లో ఉంటే మీరు ఆ పదవిలో ఉండడం సిగ్గుచేటు. మీ కనీసం దాన్నైనా మీరు గుర్తులో పెట్టుకొని తోటి సమాజం, దళిత సమాజం యొక్క రక్షణ కోసం నిలబడాలని ఈ సందర్భంగా దళిత బహుజన పార్టీ కోరుతుంది మిమ్మల్ని. అందువల్ల యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా దీన్ని బాధ్యతగా స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి శ్రీరాములు శ్రీనివాస్ సంబంధించిన కుటుంబానికి న్యాయం జరగాలి. చూడండి, తన సొంత మేనల్లుడు కష్టపడి చదివించిన మేనత్త తన మేనల్లుడు చనిపోయాడని తెలిసిందానే ఆమె గుండెపోటుతో చనిపోయింది వరంగల్లో. ఎంత దారుణం అంటే పోలీసు వేధింపుల వల్ల రెండు ప్రాణాలు పోయాయి. ఒక పోలీస్ ఆఫీసర్ ప్రాణం పోయింది, ఒక వాళ్ళ మేనత్త ప్రాణం పోయింది, రెండు ప్రాణాలు పోయాయి. దీన్ని ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఈ శ్రీరాములు మృతుడు శ్రీరాములు కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆమె ఆమె భార్యకి సంబంధించిన వాళ్ళకి, బాధ్యులకి రూపం స్థాయి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, పది కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. ఈ కుల వేధింపులకి పాల్పడిన పోలీసులు అందరినీ కూడా సర్వీసులు డిమాండ్ డిస్మిస్ చేయాలి, వాళ్ళందరినీ తక్షణం అరెస్టు చేయాలని మేము దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తున్నాం. దీని మీద బాధిత బాధితులకి, శ్రీరామ శ్రీనివాస్ కుటుంబానికి, వాళ్ళు చేసే న్యాయ పోరాటానికి, మరి ఆత్మరక్షణ పోరాటానికి కూడా దళిత బహుజన పార్టీ అండదండలు అందిస్తుందని, దళితుల ఆత్మరక్షణ కోసం మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.